తెలంగాణలో ప్రశ్నించాలంటే జైలుకే వెళ్లాల్సిందిగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పూనుకుంటుంది. వాస్తవంగా రోజు రోజుకు ప్రశ్నించే గొంతుకులను కాలుదొక్కే ప్రయత్నం అయితే, కాలుతో మెడలు వీసుకే ప్రయత్నం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. దీని గురించి పూర్తిగా మాట్లాడడానికి మనతో పాటు బీఆర్ఎస్ నేత నరేష్ ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, వాస్తవంగా తెలంగాణలో ప్రశ్నించి ఎవరైనా కూడా ప్రతి ఒక్కరిని కూడా పోలీస్ స్టేషన్లో అక్రమ కేసులు కానీ జైలుకు పంపించే విధంగా ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఎట్లా చూడొచ్చు అంటారు?
గతంలో ఏ వాయిస్తోనైతే రేవంత్ రెడ్డి గారు వచ్చారో, రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత ప్రశ్నించే గొంతుక ఉండాలి అని చెప్పి ప్రజలు రెచ్చగొట్టి ఈరోజు మల్కాజ్గిరిలో ఎంపీ గెలిచి, అతనే ఈరోజు ఒక ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రశ్నించే గొంతుకలను నిర్బంధాలు పాలు చేయడము, అక్రమ అరెస్టులు చేయడము దానికి ఉదాహరణే కదా. ఎక్కడా ఎవరిని కూడా రైతులను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, మూసీ ప్రక్షాళన కోసం పోతే మూసీ బాధితులు వస్తే వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. అంతెందుకండి, జర్నలిజం ఎంతో గొప్పగా చూసినటువంటి జర్నలిజంలో ఒక ఛానల్ అధినేత నిన్న మొన్న రంజిత్ గారు కూడా అదే రకంగా వైఆర్ టీవీనే కదా, రంజిత్ గారు కూడా అదే రకంగా అరెస్ట్ చేశారు కదా. అంటే ఎంతసేపటికి కూడా అక్రమంగా అరెస్టులు చేస్తే, నిర్బంధాలు చేస్తే ఏదో జరిగిపోతుంది, మనము ఆపగలుగుతాం అనుకుంటే మాత్రం అది మూర్ఖత్వం అవుతుంది తప్ప, రేవంత్ రెడ్డి గారు మీరు గమనించాల్సిందంటే సంక్షేమ ప్రభుత్వం, గతంలో తెలంగాణ సంక్షేమ ప్రభుత్వం నడిపింది, కానీ ఇది సంక్షోభ దిశగా ముందుకు పోతా ఉంది. ఈరోజు మిమ్మల్ని ఎవరైనా ప్రశ్నిస్తే మీరు తట్టుకోలేకపోతా ఉన్నారు. మీరు గతంలో ఏ వాయిస్ తీసుకున్నారో అదే వాయిస్ని తీసుకొని నిన్న రంజిత్ గారు ఏ పాపం చేశారండి? ప్రతి దగ్గర ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తారు. గతంలో కేసీఆర్ గారు కూడా చాలా సందర్భాల్లో ప్రశ్నించారు, కేటీఆర్ గారు మీద మీ విమర్శలు చేశారు. కానీ నాడు ప్రభుత్వం ఎప్పుడు ఇట్లా చేయలే కదా. కానీ ఇప్పుడు మీరు ఎందుకు చేస్తూ ఉన్నారు అంటే మొదట్లోనే తుంచి వేస్తే అయిపోద్ది అని అనుకుంటున్నారు తప్ప, ఈ తెలంగాణ ఉద్యమాల గడ్డ ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తే వంద మంది తయారవుతారు, వంద మంది తిరగబడతారు. మీ ఏదైతే పరిపాలన సరిగ్గా సాగట్లేదో దాని మీద ఖచ్చితంగా అడ్డుకుంటారు, ఎదుర్కొంటారు, ఎంతవరకైనా తెగడానికి పోతారు. నిన్న జరిగిన కొడంగల్ ఇష్యూ చూడండి ఒకసారి, ఎంత అన్యాయం అది. ఈరోజు పట్నం నరేందర్ రెడ్డి గారిని ఒక బాధితుడు అక్కడ వారు కాంటాక్ట్లో ఉంటే, ఒక రాజకీయ నాయకుడు ఖచ్చితంగా కాంటాక్ట్లో ఉన్నప్పుడు ఎవరైనా మాట్లాడతారు, వాళ్ళకి అండగా నిలబడతారు. అది బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి ఉన్న లక్షణం మాకు అది. ఆ అండగా ఉండే నాయకుడిని మీరు ఫోన్లో మాట్లాడరు కాబట్టి అరెస్ట్ చేస్తా అని చెప్పి తీసుకుపోవడం ఎంత దుర్మార్గం, అమానుషం అంటే, ఇక్కడ పొంగిలేటి గారు చెప్పినట్టుగా బాంబులు పేలుస్తాం, ఏదో చేస్తామని చెప్పి గతంలో చెప్పినారు. అయితే అక్కడ వాళ్ళకి ఏ బాంబులు దొరకట్లేవు, ఉన్న బాంబులన్నీ తుస్సుమంటున్నాయి. కాబట్టి ఈరోజు జర్నలిస్టులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు, రైతులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. కొడంగల్ ప్రజలు మీకు ఓట్లేసి మిమ్మల్ని ఎమ్మెల్యేని చేసి మీరు ముఖ్యమంత్రి అయితే వాళ్ళు ఎంతో ఎంతో సంతోషపడి మా జీవితాలు బాగుపడతాయి, మాకు ప్రతి ఎకరాకు నీరు వస్తుంది, మాకు నీళ్ళు అందుతాయి, మా రహదారులు బాగుపడతాయి, మేము ఎంతో కొంత మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి సంతోషపడ్డా ఈ తరుణంలో మీరు ఇవన్నీ ఏమీ చేయకపోగా వారి భూమినే గుంజుకోవడానికి సిద్ధమైపోయారు, వారి మీదనే అక్రమ కేసులు పెట్టారు, వారినే జైళ్ళ పాలు చేస్తూ ఉన్నారంటే మీకు ఓట్లు వేసినందుకు మీరు ఏ రకంగా ప్రజలకు బుద్ధి చెప్తున్నారో అర్థమవుతా ఉంది. ప్రజలంతా కూడా తేరు తేరుకుంటా ఉన్నారు. మేము ఏం మిస్ అయినాం, కేటీఆర్ గారి పాలన, కేసీఆర్ గారి పాలన ఎంత మిస్ అయినామని చెప్పి ఈరోజు ప్రజలంతా కూడా చర్చ జరుగుతూ ఉంది.
ఓకే అన్న, లగచర్లకు సంబంధించి ఎవరైతే ఏ వన్ సురేష్ ఉన్నారో ఆయన ఏదైతే అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే సంబంధించి ప్రధాన అనుచరుడుగా చెప్తున్నారు. అదేవిధంగా కేటీఆర్ కూడా దీన్ని ప్రేరేపించి వాళ్ళని ముందు పెట్టించి కలెక్టర్ మీద దాడులు చేపిస్తున్నారు అంటున్నారు. నిజంగానే మరి అది ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అక్కడ ప్రలోభ పెట్టింది అనుకోవచ్చా రైతులని?
ఇప్పుడు నాటు తెలంగాణ ఉద్యమంలో అయినా అన్ని పార్టీలు పనిచేసినాయి, అంత అందరు నాయకులు పనిచేసారు. గతంలో జరిగిన అంతెందుకు మీ గురువు గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, అమరావతి ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఎవరు ఏ పార్టీలో నాయకులు గారా? ఏ పార్టీలో నాయకుల పక్కన ఫోటోలు దిగలేదా? మరి అక్కడ చేస్తే సక్రమం ఎట్లయితుంది, ఇక్కడ చేస్తే అక్రమం ఎట్లయితుంది? అంటే పార్టీ నాయకుడు అంటే మాత్రం నిజంగా సురేష్ గారు కొట్టేట మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా, లేదా వాడు దాడి చేసినట్టు ఏమున్నాయా? ఎక్కడ విజువల్స్లో కూడా లేవు కదా. ఇవన్నీ గమనించకుండా కేవలం దాన్ని సైడ్ ట్రాక్ చేయడం కోసమే. ఇక్కడ ఏం జరుగుతుంది తెలంగాణలో అంటే విషయాన్ని సైడ్ ట్రాక్ చేయడం కోసం, అంటే ఆరు గ్యారంటీలు అమలు అడగకూడదు ఎవరు కూడా అనే ఉద్దేశంతో హైడ్రాని తీసుకొచ్చారు. మూసీ దగ్గర ఉన్నటువంటి బాధితులు కూడా సడన్గా రావడము, ఇల్లు కూలగొట్టడం, నీలమట్టం అయిపోవడం, ఈ రకంగా ఉంటే ఒక చిన్న పాప అడిగింది, అంకుల్ నాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వండి, నా స్కూల్ బుక్స్ ఉన్నాయి, బ్యాగ్ ఉంది, నా వాటర్ బాటిల్ ఉంది, నేను రేపు స్కూల్కు హోంవర్క్ చేసుకొని స్కూల్కి పోవాలంటే కనీసం కనికరం లేనటువంటి ఈ ప్రభుత్వం నీలమట్టం చేసి వాళ్ళు రోడ్ల పాలు చేసింది కదా ఈరోజు ఈ ప్రభుత్వం. అంటే ఎటువంటి అనాలోచిత నిర్ణయాలతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది కాబట్టి ఈడ మూసీ ప్రక్షాళన విషయంలో బాధితులైనా కానివ్వండి, లేకపోతే అక్కడ ఫార్మాసిటికల్ దాంట్లో ఫార్మాసిటీలో బాధితులైనా కానివ్వండి, ఇటు రైతాంగం మొత్తం కూడా ఎక్కడ రుణమాఫీ చేశారు, ఎక్కడ రైతు బంధు చేశారు, ఇట్లా అన్ని వర్గాల్లో కూడా ఒక వ్యతిరేకత వస్తూ ఉంది. ఈ వ్యతిరేకతను కప్పించుకోవడం కోసం ఇది ప్రతిపక్షాల కుట్రగా అభివర్ణించడం కోసం మాత్రమే ప్రయత్నిస్తూ ఉన్నారు తప్ప ఈ పరిపాలన ఏ రకంగా చేయాలి అనే విధంగా ఆలోచన చేయట్లే వాళ్ళు. ఎందుకు అంటే ఒక విద్యాశాఖ మంత్రిగా వారు ఉన్నారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, కనీసం గురుకులాలలో వారికి భోజనాల సదుపాయాలు లేవు, పురుగుల అన్నం వస్తుంది, చాక్ పీసులు రాసుకుందామంటే చాక్ పీసులు లేవు, బుక్స్ లేవు, వీటి మీద సమీక్షలు చేయరు ముఖ్యమంత్రి గారు. ఎంతసేపటికి కూడా ఎక్కడ మాట్లాడినా కూడా నేను కేటీఆర్ గారి పేరు, కేసీఆర్ గారి పేరు చరిత్రలో లేకుండా చేస్తా, వీళ్ళ పేరు వినిపించకుండా చేస్తా అని ఈ మాటలు తప్ప ప్రజల్లో ఎప్పుడు కూడా కేసీఆర్ అనే ఒక పేరు కాదు, అది అది గుండెల్లో ఉన్నటువంటిది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది. మరి కేసీఆర్ గారి పేరు తీసేస్తా అంటే మరి కేసీఆర్ గారితో ఇచ్చిన చెరువులన్నీ మళ్ళీ పూడిపేశాడా, లేదా తీసుకొచ్చిన తెలంగాణను మళ్ళీ ఏమన్నా ఆగం చేస్తాడా? మరి ఇట్లా చేయాల్సిన ఒక ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా నేనేమంటా ఉన్నానంటే మీరు పరిపాలన మీద దృష్టి సారించి పరిపాలన దక్షతతో ముందుకు పోయి మీరు ఇస్తాన్న హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేసి సరిగ్గా మీకు ఇచ్చిన సమయాన్ని మిగతా నాలుగు సంవత్సరాలు కూడా తెలంగాణకు అనుకూలంగా ఉండే విధంగా ప్రయత్నాలు చేయండి, తెలంగాణ అభివృద్ధి కాంక్షిస్తూ పనిచేయండి, తెలంగాణ విలువ పెరిగే విధంగా పనిచేయండి చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
అంటే సమయం కావాల్సి పడుతుంది. పదేళ్ళు ఆ బీఆర్ఎస్ అధికారంలో లేనిది కేవలం మేము పదకొండు నెలల కాలంలోనే మొత్తం కూడా సంక్షేమ పథకాలు ప్రజలకు అందవేసినాం అంటున్నారు. నిజమే అంటారా మరి?
ఎక్కడ సంక్షేమ పథకాలండి? ఈరోజు వారు అన్న మాటలు ఏం మాట్లాడుతున్నారు? ఎలక్షన్లో వాళ్ళు ఏం చెప్పారు? డిసెంబర్లో మూడు నాడు రిజల్ట్ వస్తూ ఉంది, డిసెంబర్ తొమ్మిది ముందు అయితే మీకు పదివేలు ఎకరానికి వస్తుంది, తర్వాత అయితే పదిహేను వేలు వస్తుంది. అమ్మ అవ్వలకి ఏం చెప్పారు? ఆసరా పెన్షన్ రెండు వేలు ముందు వస్తుంది, తర్వాత నాలుగు వేలు నేను వేస్తా అన్నాడు. తర్వాత అదేంది వంద రోజుల కాస్త సమయం అయిపోయింది. వంద రోజులు కూడా యాదగిరి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టేసిండు, నేను వంద రోజులు రుణమాఫీ చేస్తాను. ఎక్కడైపోయింది చెప్పండి? నలభై వేల కోట్లు అని చెప్పి వాళ్ళే చెప్తారు కదా ప్రభుత్వమే, కానీ పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ చేసినామని కూడా వాళ్ళే చెప్తా ఉన్నారు కదా. అంటే ఎంత వ్యత్యాసం ఉంది, ఇంకా చేయలేదని అయితే అర్థమవుతా ఉంది. పైగా ఈరోజు కరోనా కష్టకాలంలో కూడా రైతు బంధు వేసిన చరిత్ర కేసీఆర్ గారిది. కానీ ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు ప్రజల్లో రైతు బంధు లేదు, ఆసరా పెన్షన్లు లేవు, పెన్షన్లు సరిగ్గా టైంకు రావట్లేదు, ఊళ్ళలోకి వెళ్తే అన్ని అక్రమాలు, అక్రమ నిర్బంధాలు, దాడులు. ఈ రకంగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వ పాలన, ఇందిరమ్మ రాజ్యం అంటే కనీసం
అంటే మహా మహారాష్ట్రలో కూడా రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు ఏవైతున్నాయో అవి అమలు చేసినామని చెప్పిండు. నిజమే మరి అమలు చేసారు అనుకోవచ్చు ఇవన్నీ.
ఇప్పుడు మీకు తెలియదు నేను చెప్పండి, మీరు సీనియర్ జర్నలిస్ట్గా మీరు ఒక మాట చెప్పండి, ఏ ఒక్క హామీ అమలైంది? ఈరోజు సబ్సిడీ విషయంలో అమలైందా? బోనస్ విషయంలో అమలైందా? పంట పెట్టుబడి దాంట్లో రైతు బంధు ఇవ్వలేకపోయారు కదా, వచ్చిన పంటకు కొనుగోళ్ళు కూడా ఐదు వందల బోనస్ ఇవ్వలేకపోతారు కదా. ఇట్లా అంతెందుకండి, ఇప్పుడు ప్రతిదానికి డాటా కావాలి. కళ్యాణ లక్ష్మితో పెళ్ళిళ్ళు చేసుకున్న అబద్ధాలు చెప్పారు కదా, దానికైతే ఏ డాటా అవసరం లేదు కదా. మరి వాళ్ళకు తులం బంగారం కలిపించడానికి అభ్యంతరం ఏంటి చెప్పండి? ఇక్కడ కాలయాపన చేస్తూ ఉన్నారు, సైడ్ ట్రాక్ చేస్తూ ఉన్నారు, ప్రజల్లో ఆందోళన లేకుండా, అంటే ఆందోళనలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడ ప్రతిపక్షం మీద కుట్రగా చూపించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. లేదంటే జర్నలిస్ట్ ఎవరో మాట్లాడితే ఇక్కడ జరుగుతున్నాయి అని చెప్పి వారి మీద అక్రమ అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఇంట్లో ఎవరు లేనప్పుడు దొంగల్లాగా వచ్చి పోలీసులు ఆ రకంగా చేయడం. దయచేసి నేను కూడా పోలీస్ వ్యవస్థ రిక్వెస్ట్ చేసేదంటే ఎల్లకాలం ఒకే ప్రభుత్వం ఉండదు. రేవంత్ రెడ్డి గారే చివరిదాకా ముఖ్యమంత్రి ఉంటారు అనుకుంటున్నారేమో, ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి, చాలామంది మారుతూనే ఉంటారు. ఇట్లాంటి జర్నలిస్టుల మీద అఘాయిత్యాలు చేయడము, లేకపోతే జర్నలిస్టుల మీద అక్రమ అరెస్టులు చేయడాలు, ఇట్లాంటివన్నీ ఇప్పటికైనా మీరు కూడా కొంచెం పునరాలోచించుకోండి. ఏదో నాయకుడు చెప్పిన మాత్రం ముందుకు పోతే రాబోయే రోజుల్లో ఇబ్బంది కలగ తప్పదు. మీరు మీరు ఆలోచన కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే పదేళ్ళ పాటు కాంగ్రెస్ ప్రభుత్వం చూసిర్రు, దాని అంటే దాని తర్వాత తెలంగాణ స్వరాష్ట్రంలో కూడా పాలన పదేళ్ళు చూసిర్రు. మొత్తానికైతే ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కావచ్చు, వన్ సిక్స్టీ సెక్షన్ కావచ్చు, వన్ సిక్స్టీ త్రీ సెక్షన్ కావచ్చు, ఇట్లాంటి సందర్భాలు ఎప్పుడన్నా మీరు గతంలో చూసిర్రా?
ఎక్కడున్నాయి చెప్పండి? ఎంతసేపటికి కూడా కేసీఆర్ గారు ఆలోచన ఏ రకంగా ఉండే అంటే తెలంగాణలో ఇంకా ఇన్నోవేటివ్గా ఏం చేయాలి, తెలంగాణ ఏ రకంగా అభివృద్ధి చెందాలి, ప్రపంచ నగరాలతో మనం ఏ రకంగా పోటీ పడాలి, IT రంగంలో ఎగుమతులు ఏ రకంగా పెంచాలి, ఉన్నటువంటి సదుపాయాలు ఏ రకంగా పెంచుకోవాలి, నీరుని ప్రతి ఎకరాకు ఏ రకంగా అందియాలి, ఉన్న చెరువులను ఏ రకంగా బాగు చేసుకోవాలి, ప్రతి ఇంటికి మంచినీరు ఏ రకంగా రావాలి, ప్రతి విద్యార్థి ఏ రకంగా మంచి చదువుకోవాలి, వారికి పోషకాహారం వస్తుందా లేదా, ప్రతి ప్రెగ్నెంట్ మహిళకు పోషకాహారం అందుతుందా లేదా, ఈ రకంగా ఆలోచన చేసారు తప్ప ఎంతసేపటికి కూడా గత ప్రభుత్వ నాయకుల పేర్లు వినిపించొద్దు, గత ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడితే వాళ్ళని అరెస్ట్ చేస్తాము, ఈ రకంగా ఎప్పుడు కూడా మేము ఆ రకంగా ఆలోచన చేయలేదు. కాబట్టి ఈరోజు జిఎస్డిపిలో నెంబర్ వన్ ఉన్నాం మన రాష్ట్రం. ఇంకొక విషయం, మహారాష్ట్ర గురించి మీరు చెప్పారు కాబట్టి మహారాష్ట్రలో నరేంద్ర మోదీ గారు వచ్చి ఏం చెప్తా ఉన్నారు, తెలంగాణలో ఏ ఒక్క గ్యారంటీ అమలు కావట్లేదు, అక్కడ ఆర్ఆర్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తారని చెప్పి నరేంద్ర మోదీ గారు చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఆర్ఎస్ బ్రదర్స్ పరిపాలన ఏమవుతుంది? ఇక్కడ ఆర్ఎస్ బ్రదర్స్ అంటే రేవంత్ రెడ్డి సంజయ్ పరిపాలన ఇక్కడ ఏమవుతుందంటే, రేవంత్ రెడ్డి గారిని ఒకవేళ ఎవరైనా ఏమన్నా ఏమన్నా అన్నట్లయితే మొదటగా సంజయ్ గారు స్పందిస్తూ ఉన్నారు, వాళ్ళు వ్యతిరేకించట్లేదు, విమర్శించట్లేదు, ఇంకా వారికి మద్దతుగా వారు మాట్లాడుతున్నారు. అంటే ప్రధానమంత్రి గారేమో ఇక్కడ ఇక్కడ అవినీతి జరుగుతుందని చెప్పి ఆరోపిస్తూ ఉన్నారు, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సంజయ్ గారేమో దాన్ని ఆ రకంగా మాట్లాడలేరు. అంటే ఏం జరుగుతుంది, లోపాయికార ఒప్పందం ఏమైందో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
అంటే వాస్తవంగా తెలంగాణలో ఎవరు ప్రశ్నించినా కూడా కేవలం బీ బీఆర్ఎస్ సంబంధించి రంగు మాత్రమే పూస్తున్నారు. కాకపోతే బీజేపీకి సంబంధించిన వ్యక్తులను కూడా ఎక్కడ కూడా అధికార పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు ఎవరు కూడా అనట్లేదు. ఎందుకు పదే పదే బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ విమర్శిస్తున్నారు?
ఇప్పుడు దీన్ని బట్టి మనకేం అర్థమవుతా ఉంది, బీజేపీ పార్టీకి వాళ్లకు లోపాయకారి ఒప్పందం ఉంది కాబట్టి ఏ ఒక్క నాయకుని కూడా బీజేపీ అని చెప్పి మాట్లాడరు. ఇప్పుడు ఏ ఒక్క నాయకుని కూడా అరెస్ట్ చేయరు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద ఈడీ దాడులు అయినాయి, మిషన్లు మిషన్లు లోపలికి పోయినాయి, కౌంటింగ్ మిషన్లు పోయినాయి. మరి దాని మీద ఈడీ ఎందుకు స్పందించట్లేదు? బీజేపీ పార్టీ ఎందుకు స్పందించట్లేదు? బీజేపీ పార్టీ అసలు ఎందుకు ప్రశ్నించట్లేదు? వారిని అరెస్ట్ చేయాలనో లేదా వారి మీద కేసులు పెట్టాలనో వాటి మీద ఎందుకు వారు మాట్లాడట్లేరు? విచారణ గురించి ఫాస్ట్ చేయాలని అంటే వారి మధ్య లోపాయకార ఒప్పందం జరిగింది కాబట్టి ఆల్టర్నేట్గా ఉంది ఒక బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఉంది కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ టార్గెట్గా మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. వారు ఒకే ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. సెక్రటరీ దగ్గర మాట్లాడిన అదే మాట్లాడుతూ ఉన్నారు, ఎల్బీ స్టేడియంలో ఉద్యోగుల దగ్గర మాట్లాడిన అదే మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతూ ఉన్నారు? కేసీఆర్ గారి పేరు లేకుండా చేస్తా అనేది మాట మాట్లాడుతున్నారు తప్ప ఎంతసేపటికి వారి మీద అక్రమ కేసులు బనాయించాలా? మొదట్లో గవర్నమెంట్ వచ్చిన మొదట్లో ఏం ప్రయత్నం చేశారు? కాళేశ్వరం దండగా, కాళేశ్వరం మీద ఏమో జరిగిపోయిందని చెప్పి ప్రచారం చేశారు. ఇది బ్రహ్మాండంగా నడుస్తుంది. ఆ నెలలనే మొత్తం ఊడిపోద్ది కొంగిపోద్ది అన్నారు. పదకొండు నెలలైనా సరే కనీసం మీరు దాన్ని రిపేర్ కూడా చేయలేకపోయారు. మేము మూడు సంవత్సరాల కాలంలో అంత పెద్ద ప్రాజెక్టు మేము నిర్మిస్తే మీరు పదకొండు సంవత్సరాల కాలంలో కూడా దాని మీద కనీసం ఆ క్రాక్స్ని కూడా మీరు చేయలేకపోయారు కదా. అంటే అసమర్థ ప్రభుత్వం ఎవరైనా ప్రజలకు అర్థమైంది కాబట్టి ప్రజలంతా ఈరోజు కేసీఆర్ వైపు ఉన్నారు. దసరాకు ఊళ్ళలోకి వెళ్తే గ్రామ ప్రజలందరూ కూడా మాకు రైతు బంధు రాలేదే, ఈ సమయానికి మాకు రైతు బంధు వచ్చేది, మేము పండగ మంచిగా చేసుకునేటోళ్ళము అని అట్లా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఈ రకంగా కేసీఆర్ పేరు తలుస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి ప్రజల నుంచి ఆ రకంగా వస్తూ ఉంది.
అంటే రేవంత్ రెడ్డి ఇక్కడ అదానితో పెట్టుబడులు పెట్టిస్తుంటే మహారాష్ట్రకి వెళ్ళి భట్టి విక్రమార్క అదానిని ఎండగట్టాలనే విమర్శలు చేస్తున్నాడు. ఎట్లా చూడొచ్చు అంటారు రెండు వైఖరుల ధోరణి?
అది ద్వంద్వ వైఖరి, అది మొదటి నుంచి బీఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది, అది కొత్త ఏం కాదు. కాంగ్రెస్ కాదు కాంగ్రెస్ పార్టీ అని మేము ఎన్నోసార్లు గతంలో ఎన్నోసార్లు విమర్శ కూడా చేసినాం. కానీ అది ఆ బుద్ధి మారదు, ఆ పార్టీకి ఉన్న వైఖరి మారదు. ఇంకొక మాట నాకు బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు అక్కడ రాహుల్ గాంధీ గారేమో ఆదాని దొంగ అంటున్నారు. ఇక్కడికి వచ్చేసరికి ఆదాని పెట్టుబడులు తెలంగాణలో పెట్టుబడులు పెట్టి పెట్టిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ స్వా భావ సారూప్యత అర్థమైంది కదా. నెక్స్ట్ ఇంకొక విషయం, పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగం పట్టుకొని వెళ్ళి ఏమని మాట్లాడుతున్నారు? ఎప్పుడైతే ఎమ్మెల్యేలా గెలిచిన వ్యక్తి వ్యక్తి ఎంపీగా గెలిచిన వ్యక్తి పార్టీ ఫిరాయింపులు చేసినట్లయితే ఇమీడియట్గా వాళ్ళ సభ్యత్వం కోల్పోవాలని చెప్పి రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు. ఇక్కడ మా ఎమ్మెల్యేలేమో రోజుకొక లెక్క వాళ్ళు తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు విచిత్రం ఏంటంటే వాళ్ళ పార్టీ కండువా వాళ్ళే కప్పుతారు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళ పార్టీ మాకు సంబంధించిన వాళ్ళు కాదని చెప్పి వారే మాట్లాడుతున్నారు. ఇక్కడ ద్వంద్వ వైఖరి ఏ రకంగా ఉందంటే ఈరోజు ప్రజల్ని మోసం చేస్తూ ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇంకొకటి శాసనసభను మే మోసం చేస్తూ ఉంది. ఏమని చెప్తా ఉంది? వాళ్ళు మా పార్టీలో జాయిన్ కాలేదు, వారు ఇండిపెండెంట్గా ఉండని చెప్పి శాసనసభను మోసం చేస్తూ ఉంది. ఈరోజు హైకోర్టును అదే రకంగా మోసం చేస్తూ ఉంది. ఫార్మాసిటీని మీరు రద్దు చేయలేదు, ఫార్మాసిటీని భాగంగానే మేము చేస్తున్నామని చెప్పి హైకోర్టుని అంటే న్యాయ వ్యవస్థని, శాసన వ్యవస్థని, ప్రజా వ్యవస్థని ఈ మూడు రంగాలని మోసం చేసినటువంటి ఈ ప్రభుత్వం ఎట్లా కొనసాగుతుంది, ప్రజల మద్దతు ఏ రకంగా కొల్లగొడుతుందని కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
అంటే పదేళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. మరి ఉండే పరిస్థితులు ఉంటాయా? ఆ అధికారంలో పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలే డౌట్ఫుల్గా క్వశ్చన్ చేస్తున్నారు, క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు ఈ విషయం.
ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి గారు మొదట్లో అన్నారు, నేను ఒక్కరోజున చాలు మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణకు రెండో ముఖ్యమంత్రి నేనే, మాజీ ముఖ్యమంత్రి నేనే, కాబట్టి వాళ్ళు ఆ రకంగా ఫిక్స్ అయి ఉంటారు. ఈ మధ్య కాలంలో పక్కన ఉన్నటువంటి శ్రేణులు లేకపోతే మిగతా మంత్రులు ఉంటారు కదా, వాళ్ళకు వాళ్ళంతా అని ఉంటారు, సార్ మనం అట్లా అంటే బాగుండదు, మనం ఇంకా పది పదిహేను మనం ఉంటామని చెప్పుకోవాలని చెప్పి చెప్పి ఉంటారేమో. కానీ వాళ్ళు మొదటి రోజు చెప్పిండు నేను ముఖ్యమంత్రి ఎలాగో చేయలేను మన ఆ నమ్మ అపనమ్మకంతో చెప్పిర్రా లేకపోతే ముందు గేజే చెప్పారో తెలియదు, కానీ ఆ రోజు చెప్పిండు నేను ఒక్కరోజు ఉన్నా కూడా మాజీ ముఖ్యమంత్రిని అవుతా అని చెప్పారు. అదే నిజం కాకపోతుందేమో చూద్దాం.
ఓకే, కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతు రాజ్యం అన్నారు, రైతుల ప్రభుత్వం అన్నారు. నిన్న జరిగినటువంటి ఏదైతే లగచర్లకు సంబంధించి ఘటన ఉందో ఆ విషయంలో వాస్తవంగా మరి అక్కడ రైతు ప్రభుత్వం నడుస్తుంది అనుకోవచ్చా?
ఇది ప్రజాపాలన కాదు, నిర్బంధ పాలన. ఇది రైతు పక్షపాతి కాదు, రైతుల వ్యతిరేక పార్టీ. ఈరోజు రైతులకు ఏ రకంగా కూడా మంచి జరగట్లేదు, ఉచిత విద్యుత్, నాణ్యమైన విద్యుత్ రావట్లేదు. ఈరోజు గతంలో మేము ఏం ఏం కేసీఆర్ గారు ఏం కళ్ళు కన్నారంటే రైతును కుంగదీసేది ఏంది బోర్లు, రైతును కుంగదీసేది కరెంటు. ఈరోజు పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, కాలిపోయే మోటార్లు గత గత చరిత్ర. కానీ ఇప్పుడు అట్లా లేదు కదా. ఈరోజు ఎంత నాణ్యమైన చరిత్ర నాణ్యమైన విద్యుత్ ఇస్తున్న ఈ క్రమంలో మళ్ళీ వాళ్ళు వచ్చిర్రు, మళ్ళీ సేమ్ పాత కథ అవుతుంది. ఈరోజు చూడండి, కరెంటు పోయి వస్తే ఫ్రిడ్జ్లు కాలిపోవడము, సీసీ కెమెరాల యూనిట్లు కాలిపోవడం, అంటే నాణ్యమైన విద్యుత్ ఇవ్వలేకపోతుంది ఈ ప్రభుత్వం. కానీ కేసీఆర్ గారు ఛాలెంజ్ చేసిర్రు, రెండు సంవత్సరాలలో మీకు ఉచిత కరెంట్ ఇస్తా, నాణ్యమైన కరెంట్ ఇస్తా, నేను ఎక్కడ తీసుకొస్తాను చూడండి అని చెప్పారు, తీసుకొచ్చి చూపించారు. శాసనసభలో ఏదైతే మాట్లాడిరో అది నిలబెట్టి చూపించారు. కానీ ఇక్కడ మొత్తం తిరోగమనం పాలవుతుంది, సంక్షేమం కాదు సంక్షోభం దిశగా ముందుకు పోతుంది. కాబట్టి ఇప్పటికైనా మేము ఒకటే, ప్రతిపక్ష పార్టీగా మాకు కావాల్సింది మమ్మల్ని విమర్శించండి, మా నాయకులు విమర్శించండి, మా నాయకులు ఇబ్బంది పడట్లేరు, కానీ ప్రజల్ని మోసం చేస్తాము, రైతులని కా కా వాళ్ళ బేడీలు వేస్తాము, రైతులను జైల్లోకి పంపిస్తామంటే మాత్రం ఖచ్చితంగా రైతు పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన ఉంటాం, ప్రజాక్షేత్రంలోనే ఎండగడతాం.